రాష్ట్రం బాగుండాలంటే బాబు రావాలి. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దామచర్ల జనార్దన్ పిలుపు. జనం కోసం జనార్దన్ మరియు బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఈరోజు ఒంగోలు కర్నూలు రోడ్లోని నలభై నాలుగవ డివిజన్ నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ఇంటింటికి వెళ్లి మహిళల యువతతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. డివిజన్లో మినీ మేనిఫెస్టో కరపత్రాలు అందజేసి తెలుగుదేశం అధికారంలోకి వస్తే అమలు చేయ సంక్షేమ పథకాల గురించి వివరించారు. చంద్రబాబు ఒక విజయం ఉన్న నాయకుడని, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు మళ్ళీ సీఎం కావాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యవసరమన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీనివాసరావు, కొటారి నాగేశ్వరరావు, డివిజన్ అధ్యక్షుడు యాదల రాధ, కమ్మ వెంకటేశ్వర్లు, బండారు మదన్, గజ్జల రమణారెడ్డి, గోపిరెడ్డి రమణారెడ్డి, పగిడి రాములు, జగన్నాథం రామారావు, సోమసాయి శ్రీనివాస్ నాయ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశం.
జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే. ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, రామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, రామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండా, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా. అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా. మన జనార్దనన్న దేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, రామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, రామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, రామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, రామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
ముందు రావాలి.
రండి సుజాత, ముందుకు రండి.
పెద్దమ్మా రామ్మా, అమ్మా ఇటు రమ్మా. పక్కరా చంద్ర పక్క. పెద్ద ఒకరు పక్కన అయితే రాఘవా ఉండండి అన్న, ఆగండి. సైడ్ రా
వెనక్కి రా, వెనక్కి వచ్చి సరే సరే రండి.
అన్నా, సైడ్ రండి అన్న. మీరు అందరూ ఒకండి సైడ్ నుంచోండి, అందరూ పడతారు. ఆయన భూమి కొడతారు ఏంది? ముందురా, నువ్వు పక్క రండి. ఓకే తల్లి, thank you. నువ్వు పక్కరా పక్కరా. ఇగో పక్కరండి. ఇగో ఇతను ఓవర్ కడ్డం వస్తున్నాడు. Right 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 right.
Okay.
Hello, ఇప్పుడు నువ్వు నేరుగా వస్తుంటే ఆ మా ఆఫీస్ దాటిన తర్వాత బ్యానర్ ఉండిద్ది ఇంకొక సందు కాడ.
వాళ్ళని కూడా రమ్మ. ఎవరు అమ్మా
దీనిలో నుంచి కనబడట్లేదు. దీనిలో నుంచి కనబడట్లేదు. ఎందుకు కనిపిస్తుంది?
ఏదైతే మళ్ళా గ్యాప్ తర్వాత
మనలో పైకి పెట్టారు,
ఆయన ఎత్తట్లేదు, ఎవరో పక్కన ఆయన.
మళ్ళీ రెండు రోజుల నుంచి మొదలుపెట్టాం. మొన్న నలభై మూడు కంప్లీట్ చేసాం, తర్వాత ముప్పై ఎనిమిది కంప్లీట్
పైకి ఎత్తులేవు.
పైకి ఎత్తదానా అది ఇటు జరుగు, ఇటు జరుగు ఉందట.
చేసాం. ఈరోజు నలభై నాలుగులో ఈరోజు తిరుగుతూ ఉన్నాం. ఈరోజు ఒకటే మా ఉద్దేశం ఏంటి అంటే, ఈ ఐదు సంవత్సరాలలో ఈ కాలనీస్కి ఏం చేశారు?
దూరం దూరం మాట.
ఈరోజు ఐదు సంవత్సరాలు రేపు రెండు నెలల్లో నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ రాబోతా ఉంది.
ఎవరో వాళ్ళు ఇస్తారు, పట్టుకోవచ్చు కదా, ఆనందం నీకు.
ఇక్కడ ఉండే ప్రజలకి ఏం చేశారు, వాళ్ళు ఏ విధంగా ఉన్నారో దాన్ని పలకరించడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టాం. కాబట్టి ఇంటింటికి వెళ్తున్నాం.
రిటర్న్ నీ.
ఇంటింటికి వెళ్ళి పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల మేము దగ్గర దగ్గర ఈ రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా ఆ టైంలో మన టైంలో మేము తీసుకొచ్చాం.
ఏం కనబడట్లే నాకు. పట్టుకోరా దానా.
ఈరోజు రెండు కోట్ల ఇరవై లక్షల దాకా ఈ డివిజన్కి మేము ఖర్చు పెట్టాం. అది కూడా ప్రజల్లోకి తెలియపరచడానికి, దానికి ఏ ఏ చేసామో అవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తా ప్రజల్లో ఇంటింటికి పోయి ఎలా ఉన్నారని పలకరించేదానికి ఈరోజు ఇది పెట్టాం. మంచి స్పందన ఉంది. తప్పకుండా వాళ్ళందరూ కూడా ఈరోజు అభివృద్ధి అనేది లేదు. ఒక సైకో ముఖ్యమంత్రి చేతిలో ఈ రాజ్యం ఫ్యాక్షన్ రాజ్యంగా తయారైపోయింది. కాబట్టి తప్పకుండా మనకు పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగిన అభివృద్ధి తప్పితే ఈరోజు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేదనేది పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఇక్కడ వాలంటీర్స్ కాడి నుంచి కార్పొరేటర్ల కాడి నుంచి అందరూ కూడా ఎక్కడికక్కడ డబ్బులు దోచుకోవటాలు తప్పితే వాళ్ళ వ్యక్తిగతంగా ప్రజలకు ఏం చేద్దామనే ఆలోచన కూడా వాళ్ళకి ఎవరికీ లేదు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మనం అన్నీ మనం చూసుకున్నాం. ఒంగోలులో కూడా ఎప్పుడు లేని సంస్కృతిని కూడా ఒంగోలులో కూడా తీసుకొచ్చారు. ఒంగోలులో ఒక సైటు మన ఉన్నాయా లేవని చూసుకునే పరిస్థితులు కూడా ఇవాళ ఉన్నాయి. నామకాస్తు ఒక కొంతమందిని ఏదో అరెస్ట్ చేసామని చెప్పేసి చెప్పి ఈరోజు దాన్ని మభ్యపెట్టి డ్రాగాన్ చేస్తున్నారు. దానికి ఎవరెవరు బాధ్యులు ఉన్నారో ఏదేది ఉందో రేపు వచ్చిన తర్వాత మళ్ళీ సిఐడి ఎంక్వైరీ చేస్తాం. తప్పకుండా కూడా ఎవరు భూమి వాళ్ళకి కష్టపడి వాళ్ళు సంపాదించుకొని కొనుక్కున్న భూముల్ని ఈరోజు ఎవరు పడితే వాళ్ళు దోచుకోవటానికి, ఎవరు పడితే వాళ్ళు తినటానికి ఈరోజు ఉండే పరిస్థితులు కాదు. ఈరోజు అదివరకు మా టైంలో అపార్ట్మెంట్లు కడుతుంటే ఎవరు కడుతున్నారో కూడా మాకు తెలిసేది కాదు. ఈరోజు అపార్ట్మెంట్లు కడుతున్నారు అంటే గబ్బిలాల మాదిరి తయారయ్యారు. కార్పొరేషన్లు ఒక పక్క, ఇంజనీర్లు ఒక పక్క, మళ్ళీ అదేవిధంగా ఎవరైతే కార్పొరేటర్లు ఒక పక్క, వాళ్ళంతా కూడా వీళ్ళ వెళ్ళటం, బెదిరియటం, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసే పరిస్థితులు ఈరోజు ఒంగోలులో ఉంది. అది ఎవడెవడికి పోతుందో, ఎవడెవడు తింటున్నారో అవి కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ఏం చెప్పుకోలేక ఈ కేసులు ఎందుకని చెప్పేసి బిక్కుబిక్కుమంట వాళ్ళంతా కూడా ప్రజలు ఉన్నారు. రేపు ఇంకా నెక్స్ట్ మంత్ పండగ వెళ్ళిన తర్వాత నుంచి అందరూ కూడా బయటకు వచ్చే పరిస్థితులు వస్తాయి. మేము కూడా పోయి ఎప్పుడూ చెప్తానే ఉన్నాం, మేము కూడా ఎవరి అయితే ఆస్తులు ఆక్రమణ జరిగిందో రేపు తప్పకుండా మాకు తెలియపరచండి. రేపు వచ్చిన తర్వాత అయినా స్పెషల్ కమిటీ ఒకటి వేసేసి తప్పకుండా కూడా వాళ్ళకి ఆస్తులు వాళ్ళకి తీసిస్తాం. ఎవరైతే వాళ్ళ అపార్ట్మెంట్లను, హాస్పిటళ్ళనో, లేకపోతే కమర్షియల్ బిల్డింగ్లను ఎప్పుడో కట్టిన వాటి మీద కూడా పడి వాళ్ళు దోచుకోవటం, వాళ్ళు అడగటం, బెదిరించారో, ఎవడైతే తిన్నాడో వాడి చేత కక్కించి మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించేటట్టుగా కూడా మేము చర్యలు తీసుకుంటాం. ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఈ రెండు నెలలు జరుగుతాయి. తప్పకుండా కూడా ప్రజలకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ప్రజలు ఏ విధంగా అయితే తెలుగు అప్పుడు శాంతియుతంగా పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగిందో అదే అభివృద్ధి మళ్ళీ కంటిన్యూ చేసి పూర్తిగా ప్రజలకు అన్ని విధాలుగా కూడా అందుబాటులో ఉండి కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. పోతురాజు కాలువ కూడా అప్పుడు మేము ఉన్నప్పుడు ఎనభై తొమ్మిది కోట్లకి అప్పుడు శాంక్షన్ చేసాం.
తొంభై ఐదు లక్షలు, తొంభై ఐదు కోట్లు.
ఫైనాన్స్లో అది ఆగి ఉండింది. అప్పుడు నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్ వచ్చిన తర్వాత మళ్ళా అది శాంక్షన్ అయితే ఆ రోజు వేసారు ఫౌండేషన్ స్టోన్. ఈ రోజుకి దాన్ని పూర్తి అవ్వాల.
ఫౌండేషన్ స్టోన్ వేసిన సంవత్సరానికి కూలిపోయింది సార్.
ముగ్గురు కాంట్రాక్టర్లు ముగ్గురు కాంట్రాక్టర్లు మారారు.
మాట్లాడమాకండి.
ఎందుకు మారారో అందరికీ తెలిసిందే.
నాకు పైకి
అది వేసిన పక్కన వాల్స్ కూడా పడిపోయి దాన్ని మళ్ళీ కట్టి దాన్ని కూడా ఇంతవరకు పూర్తి చేయకుండా ఈరోజు పోతురాజు కాలువ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది.
ఈ ఈ కూడా వస్తామని.
డ్రింకింగ్ వాటర్ పరిస్థితి అదే విధంగా ఉంది. ఈరోజు పూర్తిగా మనం చేసిన ఎక్కడ వరకు చేసామో టిడ్కో హౌసెస్ కూడా పరిస్థితులు అట్లానే ఉన్నాయి. టిడ్కో హౌసెస్లో ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు అందరూ కూడా. ఒక నమ్మకం మీద ఆ రోజు డబ్బులు కడితే ఈ రోజుకి అవి బూత్ బంగ్లాల మాదిరి దాన్ని తయారు చేసి దానికి ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా దాన్ని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చారు. ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఒక్కోటి కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమాలు కూడా రేపు తెలుగుదేశం అధికారంలోకి రాగానే చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
జిల్లాలో వైసీపీ ఇన్ఛార్జీలు మార్పు అయ్యారు, మీరు దాని మీద.
అదే నిన్న లోకేష్ గారు కూడా యువగళంలో కూడా క్లియర్గా చెప్పారు, మన ఇంట్లో చెత్త తీసుకెళ్ళి పక్కింట్లో చెత్త పెడితే అది బంగారం అవుద్దా అని చెప్పి ఎంత క్లారిటీగా ఆయన చెప్పాడు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పనికి రాకుండా ఈ నియోజకవర్గంలో దోచుకొని ప్రజల్ని ఇబ్బందులు పెట్టి ప్రజలను భయభ్రాంతులు చేసి ప్రజల్ని అక్రమంగా దోచుకొని వాళ్ళని ఈరోజు ఈ నియోజకవర్గంలో పనికిరాని వాళ్ళని తీసుకెళ్ళి పక్క నియోజకవర్గంలో పెట్టడం వల్ల అది బంగారం అవుతుందా?
వాళ్ళు అది జగన్మోహన్ రెడ్డి పిచ్చి ఆలోచనలు, పిచ్చి కథ. ఇదేంటంటే ఆయన ఫ్యాక్షన్ నుంచి వచ్చాడు కాబట్టి ఎక్కడికి పోయినా ఏదైనా చెల్లుతుంది అనుకుంటున్నాడు. కానీ ప్రజలైతే ఇవాళ క్లారిటీగా ఉన్నారు. వీళ్ళు ఒక్కో దగ్గర చేసిన అక్రమాలు కూడా ఈరోజు పూర్తిగా ప్రజలకు కూడా అర్థమైపోయింది. కాబట్టి వాళ్ళు ఎక్కడికి పోయి పెట్టుకున్నా ఏం చేసినా ఎవరికి కూడా డిపాజిట్లు వచ్చే పరిస్థితులు కూడా కనపడదు. తప్పకుండా వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళని చుట్టుకునే పరిస్థితి వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
Okay sir.
లేని ఈడ సీటు.
నుంచి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ దాదాపు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనే అర్థం కాకుండా ఆయనే క్వశ్చన్ చెప్పుకుంటున్నాడు, ఆయనే ఆన్సర్ చెప్పుకుంటున్నాడు.
అన్నా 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 పక్కన
ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా చూశారు.
పట్టుకునే వాళ్ళు లేక పరిస్థితి.
నేను మంత్రిగా దోచుకుంటాను, మంత్రిగా అవినీతి చేస్తానని ఆయనే చెప్పాడు. అదేవిధంగా నేను క్యాష్నో ప్యాకెట్ ఆడతాను, క్యాష్నోకి వెళ్తానని ఆయనే చెప్పాడు. ఎవడు అడగల, ఆయనే క్వశ్చన్, ఆయనే ఆన్సరు. రెండోది వచ్చేసి నేను బెట్టింగ్లు పెడతాను, నేను పోయి మన యాభై లక్షలు తెలంగాణలో పెట్టానని ఆయనే చెప్తాడు. అంటే నాలుగైదు సార్లు గెలిపించిన ప్రజలకి ఒక సీనియర్గా నేను ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఒంగోలులో చింపాను అని చెప్పేసిన వ్యక్తి ఈరోజు ఆయనే ప్రెస్లో ఆయనే సమాధానంగా నేను బెట్టింగ్లు పెట్టుకుంటాననే పరిస్థితి వచ్చింది. అంటే ఏ విధంగా జనాలు అర్థం చేసుకోవాలి. అవి ఎందుకు మనం ఓటేస్తున్నామా, ఆయన అవినీతి డబ్బులు పోగానే ఐదు వందల చేతిలో పెట్టగానే మనం డబ్బు వేస్తున్నామా, ఏం జరుగుతుంది ఏంది అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రజలు ఇట్లాంటి వాళ్ళందరినీ గెలిపించడం బట్టే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఇట్లా ఉంది. వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా ఎవరైతే మనకు పనిచేస్తారా, ఎవరైతే కరెక్ట్ పర్సన్సా అనేది ప్రజలు ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో రాజకీయాలు కూడా మార్పు వస్తుంది. వీళ్ళు ఐదు సంవత్సరాలు అక్రమంగా సంపాదించి వేల కోట్లు సంపాదించి నేను రేపు పదివేలు పెడతా ఓటుకి, వాళ్ళ దగ్గర అంత డబ్బులు ఏడుండయి, లేకపోతే ఇరవై వేలు పెడతాను, వంద కోట్లు పెడతారనే పరిస్థితి ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజలు అర్థం చేసుకోవాలి. అవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నప్పుడు సమాజం బాగుపడుతుంది. సమాజం, మన ఊరు, మన ప్రాంతం బాగుండాలంటే నేను ఇదే రోడ్లో నేను పద్నాలుగు ముందు వచ్చినప్పుడు బురదల్లో గుంటల్లో నడుచుకుంటా వచ్చే ఆ రోజు వర్షం పడితే కాలువలు కాలువలు లేవు, డ్రైనేజ్ లేవు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దండం పెట్టాయా, రోడ్లు లేవు, మాకు రోడ్లు వేయండి అయ్యా, మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయంటే వచ్చిన తర్వాత ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్లు వేసి ఈరోజు ఎంత చక్కగా నడుచుకుంటున్నాం. రోడ్లు, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ కూడా మనం కట్టి మనం చేసిన పనులు ఇవన్నీ. ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరికీ డ్రింకింగ్ వాటర్ కూడా ఆ రోజు పైప్ లైన్లు వేసి ఇవాళ డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం కార్పొరేషన్ నుంచి.
ఆరు అంగుళాల పైప్ లైన్.
ఇట్లాంటివన్నీ కూడా మనం చేసాం. అదేమంటే ఆయన చేశాను అంటే నేను రిమ్స్ తెచ్చానంటాడు, లేకపోతే ఇంకో డ్యామ్ తెచ్చానంటాడు. డ్యాము రిమ్స్ అనేది అది ఆటోమేటిక్గా వచ్చింది. కార్పొరేషన్ తెచ్చానంటే దానికి కూడా కౌంటర్ ఇచ్చాం. ఆయన లేనప్పుడు కార్పొరేషన్ వచ్చిందని కూడా చెప్పాం. కాబట్టి ఏదైనా కూడా ఒక చిత్తశుద్ధి అనేది ఒక రాజకీయ నాయకుడిగా మనకి ప్రజల్లో ఒక నమ్మకం మీద మనల్ని గెలిపించినప్పుడు మనం ఏం చేసాం అనేది క్వశ్చన్ మార్కు సమాధానం చెప్పాల్సిన అవసరాలు ఉంటాయి. రేపు వచ్చినప్పుడు ప్రజలు అడుగుతారు ఖచ్చితంగా. ప్రజలు ఈరోజు ఎడ్యుకేటెడ్ అయి ఉన్నారు.
వాళ్ళు కూడా మంచి చెడు అర్థం చేసుకొని వచ్చినప్పుడు అడిగి వాళ్ళు ఇచ్చే రెండు రూపాయలకు కాదు, డబ్బులు కకృతి పడితే మీ జీవితం అంతా కకృతి ఉంటుంది. అదే పరిస్థితులు ఉంటాయి. ప్రజలు అర్థం చేసుకున్న రోజు మార్పులు అనేవి జరుగుతాయి.
జిల్లాలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు పెడుతున్నారు దాన్ని.
అదే అదే ఇప్పుడు అతను జగన్ ఏమో అతను ఒక ఫ్యాక్షనిస్టు, అతను ముఖ్యమంత్రి అయ్యిందే దోచుకోవటానికి. పదకొండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చాడు. పదకొండు లక్షల కోట్లు రేపు సమాధానం చెప్పాలి. గవర్నమెంట్ మారగానే తీసుకెళ్ళి లోపలేస్తారు అతను. ఒకటి కాదు కొన్ని వందలు దొరుకుతాయి. అట్లాంటి కేసుల్లో ఇలా ఉన్నాడు అతను. ఆల్రెడీ పదహారు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. పదహారు నెలలు జైల్లో ఉండొచ్చిన వ్యక్తి. అలాంటి వాడిని చూసి మన ప్రజలు, ఆంధ్ర ప్రజలంతా కూడా ఇతను ఏదో చించుతాడని చెప్పేసి అతనికి ఓ అని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. అతను చూస్తే ఏమో నలభై మంది ఎమ్మెల్యేలు ఇంతవరకు కలవలేదంట అసలు. నిన్న మొన్న ఎవరో ఒక ఎమ్మెల్యే పోతే ఎవరు అన్నాడంట, నేను ఎమ్మెల్యేని సార్ ఫలానా అంటే. అలాంటి పరిస్థితులు అతను ఉన్నాడు. ఎక్కడెక్కడ ఏం దొరుకుతుందా, ఎక్కడెక్కడ ఏం తిందామా అనే పరిస్థితులు అతను రాష్ట్రాన్ని కూడా పూర్తిగా నాశనం చేసి ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు. ఉద్యోగాలు లేవు. ఈరోజు చాలామంది పేదవాళ్ళు కష్టపడి చదివిస్తే పిల్లలు ఇంట్లోనే తిరుగుతున్నారు. వాళ్ళేమో బయట చెడు అలవాట్లకై గంజాయిలు తాగుతున్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇవన్నీ కూడా లోపాలు ఇవే. దానికి ఆ ముఖ్యమంత్రి చేసే పనులు ఇప్పుడు ఆడేది ఏంటండి, రెండు నెలల్లో ఎలక్షన్ ఉందంటే నువ్వు ఆయన ఏం చేసావు? పోలవరం ఏమైనా చేసావా, లేకపోతే పట్టిసీమ ఏమైనా చేసావా, లేకపోతే ఇరిగేషన్ ఏమైనా చేసావా, రైతులకి ఏమైనా చేసావా, కరెంటు ఛార్జీలు ఏమైనా తగ్గించావా, నిత్యావసర వస్తువులకి ఏమైనా చేసావా, ఎవరికన్నా ఏదన్నా ఉద్యోగస్తులకి ఏమైనా చేసావా? ఈ పనులన్నీ కూడా చేసుంటే నువ్వు ఆడుకో, క్రికెట్ ఆడి ఇంకొక ఆమెకి ఎవరికో నేర్పిస్తా ఉన్నాడు, అవి నేర్పించుకో, అది వేరే ఇది. ఇప్పుడు అసలు నువ్వు ఆడటానికి ఇప్పుడు ఈ రెండు నెలల జనాల్లో పెట్టుకొని జనాల డబ్బులతోటి పదకొండు పదకొండు లక్షల కోట్లు తిని నీ ఇష్టారాజ్యంగా రౌడీ రాజ్యం చేసి ఫ్యాక్షన్ రాజకీయాలు ఇక్కడ తీసుకొచ్చి జనాలు భయభ్రాంతులు చేసి ఈరోజు క్రికెట్ ఆడతాడు అతను, క్రికెట్ షటిల్ ఆడతాడు. ఇవన్నీ చేస్తూ ఉంటే దానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టడం, ఐదు వందల కోట్లు పెట్టి ఒక వైజాగ్లో నేను మొన్న పోయినప్పుడు చూసా ఆయన ఇల్లు. ఎవరి డబ్బులు ఇవన్నీ? ప్రజల డబ్బులు పెట్టుకొని ప్రజలు ఆస్తులు పెట్టి ఐదు వందల కోట్లు పెట్టి ఒక ఇల్లు ఎవడన్నా కట్టుకుంటాడా? అంత లగ్జరీ హౌస్ అవసరం ఇతనికి? ఇతను ఏమన్నా శాశ్వత ముఖ్యమంత్రి ఇతను ఏమన్నా? రేపు రెండు మూడు నెలల తర్వాత అతను జైల్లో ఉంటాడు. ఆడెవడు ఉండాలి అంత డబ్బులు ఖర్చు పెట్టి? ఇవన్నీ జనాల మీద పడుతుంది, జనాల మీద భారాలు పడుతాయి. జనాలకి ఈరోజు పూర్తిగా ఈరోజు చెత్త పన్ను కూడా వేస్తాడు కదా చెత్త ముఖ్యమంత్రి. అట్లానే చెత్త కాకపోతే ఇంకోటి గోళ్ళ మీద లేకపోతే గాలి మీద వీటిలన్నిటి మీద కూడా పన్నులు వేస్తే కానీ మనకి పదకొండు లక్షల కోట్లు అప్పులు పోదు ఈ భారతదేశం మన రాష్ట్రానికి. ఇలాంటివన్నీ కూడా చేశాడు. పాపాలు ఎక్కువ చేశారు, చాలామందిని ఇబ్బందులు పెట్టారు. ఆ పాపాలు ఖచ్చితంగా చేసిన వాళ్ళకి చుట్టుకుంటాయి. ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఆయన ఉన్నంత ఆయన ఉన్న కాలంలో పూర్తిగా ఎక్కడా కూడా గొడవలు లేవు, ఎక్కడా కూడా ఇబ్బందులు లేవు. కంపెనీలతో తిరిగి కంపెనీలన్నీ తీసుకొచ్చి ఈరోజు అదే కానీ కంటిన్యూగా ఉండుంటే ఈరోజు ఇన్కమ్ సోర్స్ పెరిగేది రాష్ట్రానికి.
ఈరోజు ఖర్చు కాదు, ఎక్కడో అప్పు తీసుకొచ్చి పెట్టేది కాదు, మనకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందో చూసుకోవాలి. అలాంటి కంపెనీలు ఇవాళ ఉంటే ఆదాయం పెరిగేది. వాళ్ళు అమర్ రాజా వాళ్ళు పెద్ద ఫ్యాక్టరీ ఒక ఐదు వందల కోట్లు పెట్టి వాళ్ళు ఇండస్ట్రీ పెడుతుంటే ఈ చెత్త ముఖ్యమంత్రి వాళ్ళని బెదిరించి వాళ్ళని డబ్బులు అడిగి గందరగోళం చేసేకి వాళ్ళు పోయి తెలంగాణలో పెట్టుకున్నారు. దాని ట్యాక్స్లు కానీ ఇవన్నీ కూడా మన రాష్ట్రానికి వచ్చాయి. ఆ డబ్బులతోటి ఇంకో డెవలప్ చేసుకునే వాళ్ళం. అలాంటివి కూడా రానికుండా చేశాడు. ఈరోజు పూర్తిగా సర్వనాశనం చేశాడు. దీనికి బాధ్యులుగా దీనికి అనుభవించి తీరుతాడు. ఇవన్నీ కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మరోసారి తెలియజేస్తాం.
జై జనార్దన్.